ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగల చిరకాల పోరాటానికి ఫలితం దక్కిందని మాజీ మంత్రి కెఎస్ జవహర్ అన్నారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో వర్గీకరణ సాధించడం చరిత్రలో నిలిచిపోతుందని హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణకు చంద్రబాబు ఎప్పుడూ సానుకూలంగానే వ్యవహరించారని జవహర్ గుర్తు చేశారు. కులాల మధ్య జగన్ చిచ్చుపెట్టి చలికాచుకున్నారని, మాదిగలను ఓటు బ్యాంకుగా చూశారే తప్ప ఏనాడు వర్గీకరణపై మాట్లాడలేదని విమర్శించారు. దళిత జాతి విద్య, వైద్య, ఉద్యోగాలతో పాటు అన్ని రంగాల్లో ముందుండాలని, మాదిగలకు రాజ్యాంగ ఫలాలు అందాలని జవహర్ ఆకాంక్షించారు.
భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణ తీర్పును స్వాగతిస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆనాడు వర్గీకరణ బీజం పడినటువంటి పరిస్థితి. అంతేకాకుండా సుదీర్ఘకాలం 30 ఏళ్ల పైగా పోరాటం చేసి మందకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు ఈ ఫలితాలను కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మాదిగలకి, అదేవిధంగా మాదిగ ఉపకులాలకి న్యాయం జరిగేటటువంటి రోజుగా దీన్ని భావించాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో దళిత హక్కులు అనేది ఐక్యంగా కలిసి పోరాడాలి, దళితులందరూ ఐక్యంగా ముందుకు వెళ్ళాలి. కేవలం వర్గీకరణ అనేది వాటాలే తప్ప ఈ రోజు దళితుల ఐక్యతను ఏ విధంగా దెబ్బతీయమనే విషయాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకుని ఐక్యంగా ముందుకు వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఆ రోజు వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరిగి వర్గీకరణ చేసేటటువంటి అవకాశం ఆయన నాయకత్వంలో రావడం చాలా సంతోషం. దీన్ని స్వాగతిస్తా ఉన్నాం. యావత్ మాదిగ ఉపకులాల జాతులన్నీ కూడా ఈరోజు హర్షాతిరేకాలు, ఆనందోత్సవాలు గడుపుకునేటటువంటి సందర్భంగా దీన్ని భావించాలని కోరుతా ఉన్నాం.